Welcome to Maha Shivaratri 2023. On this sacred night, if you maintain wakefulness and some sense of awareness, it shall bring tremendous well-being to your life.
This Maha Shivaratri, receive Rudraksh Diksha, a specially energized Rudraksh bead delivered to your home for free.
Change అవుతూ ఉంటుంది. సో శరీరం అని అనకుండా మనం ఏమనాలంటే, మనం ఎవరు అంటే మనం ఆత్మ. కానీ మనం ఆత్మ అని అలా చెప్పుకుంటే అందరు పారిపోతారు. అందుకే మనం అది చెప్పుకోము. కానీ మన ఐడెంటిటీ మనకి తెలవాలి. తెలవాలి అంటే దాని గురించి మనకి కొంచెం నాలెడ్జ్ రావాలి. That is ఆ నాలెడ్జ్ బ్రహ్మకుమారి ఇస్తున్నారు. ఏంటంటే ఎలాగైతే మన బాడీ ఒక కార్ లాగా ఉందో, కార్లో డ్రైవర్ ఉండాలి, అలాగే మన బాడీ కూడా ఒక కార్. కార్లో ఉన్న డ్రైవర్ ఎవరు? మన ఆత్మ. మన ఆత్మ మన బాడీని డ్రైవ్ చేస్తుంది. అది వెళ్ళిపోయిందంటే చచ్చిపోయినట్టు. సో మన ఆత్మలో ఏముంటాయి? మనసు, బుద్ధి, సంస్కారాలు ఉంటాయి. మనసు థాట్స్ క్రియేట్ చేస్తుంది. బుద్ధి ఏదైతే ఉందో అది ఆ థాట్ కరెక్ట్ ఉందా లేదా దాని గురించి మనకి నాలెడ్జ్ ఇస్తుంది. సంస్కారం ఏంటంటే మన హ్యాబిట్స్. మన హ్యాబిట్స్, మన పూర్వ జన్మల నుంచి మనం ఏవైతే హ్యాబిట్స్ ఎక్వైర్ చేసుకుంటామో, యాంగర్ అవ్వచ్చు, తీపి తినాలి, లేకపోతే డాన్స్ చేయాలి, అలాంటి హ్యాబిట్స్ ఉంటాయి కదా. మరి చిన్నప్పటి నుంచే మా అబ్బాయి చాలా మంచిగా డాన్స్ చేస్తాడండి అంటారు. ఆ హ్యాబిట్స్ ఏదైతే ఉన్నాయో అది
All of you please come. Atma, Paramatma. Okay. Supreme Soul is Shiva Baba. Every second you have to remember him. That is soul knowledge. If you remember every second, you will become pure. If you become pure, you will go to heaven. Otherwise, you will be coming back to hell only. ఇది కలియుగం నరకం. ఓకే. స్వర్గం ఏదైతుందో పవిత్రమైన యుగం. స్వర్గానికి పోవాలంటే ప్రతి క్షణం ఆయనను గుర్తు చేసుకోవాలి. ప్రతి క్షణం ఆయన స్మృతి చేయాలి. మీరు జాబ్ చేసినా, ఇంట్లో ఉన్నా, పడుకున్నా, తింటున్నా, నీళ్ళు తాగినా ప్రతి క్షణాన్ని ఆయన గుర్తు చేసుకోవాలి. అప్పుడు మీరు పవిత్రంగా అవుతారు. పవిత్రంగా అయ్యిండ్రు అంటే స్వర్గానికి పోతారు.
అపవిత్రంగా ఉన్నారనుకోండి నరకం. అరే ప్రపంచం అంతా అట్లే ఉన్నారు, నేను ఎట్లా చేయాలంటే కాదు. ప్రపంచం అట్లా ఉంటుంది కాదు. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళని మంచిగా చదివించాలని ఉంటుంది కదా. అట్లనే ఆయనకు 800 కోట్ల మంది ప్రజలు పిల్లలే, కానీ మంచిగా చదువుకున్న వాళ్ళు కష్టానికి పోతారు. అందుకని ఈ జ్ఞానం నేర్చుకునేసి ప్రతి క్షణం ఆయన గుర్తు చేసుకోవాలి. అదే పవిత్రం. ప్రతి క్షణం గుర్తు చేసుకున్నాం అనుకోండి, మనం పాప పనులు చేయం. పాప పనులు చేయకపోతే పుణ్య పనులు వస్తాయి. నీకు తెలిసిన జ్ఞానం వేరే వాళ్ళకి చెప్పాలి. అది సోల్ సుప్రీం సోల్.
इसलिए मैं बहनों से अनुरोध करती हूँ कि ब्रह्मा कुमारी की तरफ से परमात्मा में और ये गिफ्ट और सम्मान करके। अजय देशपांडे भाई जी अपने जीवन में बहुत व्यस्त होते हुए भी आज हमारे बीच पहुंचे हैं। आपका बहुत बहुत धन्यवाद। ब्रह्मा कुमारी की तरफ से आपको बहुत छोटा सा
సో మైండ్కి ట్యూన్ చేయాలి మంచి మాటలు. మనం ఏంటంటే జంక్ బాక్స్ లాగా అన్నీ వేస్తూ వేస్తూ వేస్తుంటాం, కానీ డిలీట్ చెయ్యం, తీయం. సో తీయడానికి ఏం చేయాలంటే మంచి థాట్స్ క్రియేట్ చేయాలి, ఆ అలవాటు చేయాలి. ఎప్పుడైతే మనం మైండ్ మంచి థాట్స్ ఇస్తామో ఈ జంక్ బాక్స్ అంతా ఇదంతా ఖాళీ అవుతుంది. మంచి థాట్స్ ఉంటే మన మైండ్
आसमानी रंग की चमकती किरणों को।
Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Rameshwaraya Shiva Rameshwaraya, Har Har Bhole Namah Shivaya. Rameshwaraya Shiva Rameshwaraya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Gangadharaya Shiva Gangadharaya, Har Har Bhole Namah Shivaya. Gangadharaya Shiva Gangadharaya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Om Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Jatadharai Shiva Jatadharai, Har Har Bhole Namah Shivaya. Jatadharai Shiva Jatadharai, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Har Bhole Namah Shivaya. Someshwaraya Shiva Someshwaraya, Har Har Bhole Namah Shivaya. Someshwaraya Shiva Someshwaraya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Har Bhole Namah Shivaya. Vishweshwaraya Shiva Vishweshwaraya, Har Har Bhole Namah Shivaya. Vishweshwaraya Shiva Vishweshwaraya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Har Shivaya.
Om
Shivaya, Om Namah Shivaya. Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya.
ఉంటారు. పొద్దున వస్తుంటాము.
Har Har Bhole Namah Shivaya.
ఈవినింగ్ కొంతమంది వస్తారు. కానీ.
Koteshwaraya Shiva Koteshwaraya, Har Har Bhole Namah Shivaya. Koteshwaraya Shiva Koteshwaraya, Har Har Bhole Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya. Har Har Bhole Namah Shivaya.